దేవరకద్ర నియోజకవర్గం బండ్రవల్లి గ్రామంలో దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా బండ్రవల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి లక్ష్మీ తిరుపతి గుర్తు బ్యాట్ గుర్తును ఓటు వేసి గెలిపించాలని ప్రజలకు విన్నవించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామంలో అభివృద్ధి జరగాలంటే నేను గుర్తించిన అభ్యర్థి గెలవాలని, సర్పంచ్ అభ్యర్థి లక్ష్మీ తిరుపతిని గెలిపిస్తేనే గ్రామంలో అభివృద్ధి జరుగుతుందని తెలియజేశారు.
వైద్య సేవ చేసెనని, వృద్ధుల వికలాంగులకు చేయూతనిచ్చెనని, ఆడపిల్లలెందరికో అండగా తోడున్నావని పుస్తి మెట్టెలను ఇచ్చి సంబుర.
మీ గ్రామానికి తిరుపతయ్య అయితే సర్పంచ్గా ఉంటే బాగుంటుంది, ఇట్లాంటి వ్యక్తి అయితే ప్రజల్లో ఉంటాడు, పనులు చేస్తాడు, ముఖ్యంగా అందరికీ అందుబాటులో ఉంటాడు, సౌమ్యుడు, ఎవరిని ఇబ్బంది పెట్టాడు. ఇట్లాంటి వ్యక్తి ఎవరు ఏం పని చెప్పినా నొచ్చుకోకుండా మీకు అందుబాటులో ఉంటాడనే ఆలోచనతోన ఈరోజు నేను తిరుపతయ్య భార్యను సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. తిరుపతయ్య గురించి ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, ఎంత సౌమ్యుడో, ఎవరితో కోయేటోడు కాదు, ఎవరితోన పంచాయతీ పెట్టుకునేటోడు కాదు. సో ఈరోజు పైన నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఈరోజు నేను నిలబెట్టిన అభ్యర్థి సర్పంచ్ తిరుపతయ్య కూడా ఇక్కడ ఉన్నాడు. రేపు పొద్దున గ్రామం ఇంకా ఫర్దర్గా అభివృద్ధి చెందాలన్నా తిరుపతయ్యని గెలిపిస్తేనే మీకు బాగుంటుంది. ఈరోజు మీకు ఈ రెండు సంవత్సరాల కాలంలో ఆ రోజు ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టడం జరిగింది. నా నియోజకవర్గంలో నేను ఎప్పుడు సెంటిమెంట్గా భావించే బండరపల్లి గ్రామం నుంచే ఈరోజు ప్రచారం మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ అభ్యర్థి లక్ష్మీ తిరుపతమ్మ గారి నుంచి, తిరుపతయ్య గారి నుంచి అభ్యర్థి తరఫున ప్రచారం చేయడం జరిగింది. మీరు చూసా ఇప్పుడే మీరు చూడడం జరిగింది. బ్రహ్మరథం పడతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కోసం. ఈరోజు పెద్ద ఎత్తున మహిళలు ఈ కార్యక్రమానికి విచ్చేసి సర్పంచ్ అభ్యర్థి లక్ష్మిని గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళు మాటిస్తా ఉన్నారు. ఈరోజు ఊరంతా తిరగడం జరిగింది. ఊర్లో కూడా చాలా పాజిటివ్ గా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన సంక్షేమ పథకాల పట్ల కూడా వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా సన్న బియ్యము, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డ్స్, అదేవిధంగా ముఖ్యంగా రెండు వందల యూనిట్ల కరెంటు, ఈ పథకాల పట్ల ప్రజలు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తూ తప్పకుండా మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన లక్ష్మీ తిరుపతి ఆయన భారీ మెజార్టీతో గెలిపించి మీకు విజయాన్ని అందిస్తామని చెప్పేసి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. సో ఇదే ఊపును కొనసాగిస్తూ ప్రతి గ్రామంలో కూడా ప్రచారం నిర్వహిస్తాం. ప్రతి గ్రామంలో కూడా నిలబెట్టిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరూ కూడా భారీ మెజార్టీతో విజయం సాధించబోతా ఉన్నారు. తప్పకుండా శివకుమార్ నాతో కలిసి మీ ఊరు అభివృద్ధికి సహకరిస్తాడని ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. అంబేద్కర్ భవనం గురించి నేను మాట ఇస్తున్నా. ఎలక్షన్లు అయిపోయినమ్మడే మీకు అంబేద్కర్ భవనం శాంక్షన్ చేస్తున్నా. మా ఓకే, లాస్ట్ టైం ఎంపీటీసీ నిలబడి దానికంటే ఇంపార్టెంట్ అధికార పార్టీ నిలబెట్టిన అభ్యర్థి. ఏం చేయాలన్నా అధికారం ఉంటేనే చేయగలుగుతాం. అది మనం ఉన్న నేను చెప్తున్నా, ఒకసారి అవకాశం ఇవ్వడానికి సర్పంచ్ నాకు గెలిపి నేను నేను చేసి చూపిస్తా ఏదున్నా అవసరం. ఓకేనా? కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థి ఓకే, ఓటేయండి, బ్యాట్ గుర్తు మర్చిపోవద్దు. ఆమె సర్పంచ్ గెలిపిస్తారు, మీకు బిల్లులు వస్తాయి మళ్ళా. ఏమంటున్నా?
తీస్తే లైట్ వేస్తారు.
శివకుమార్ అనే అభ్యర్థి మీకు అందరికీ సుపరిచితుడు, ఎప్పుడు గ్రామంలో ఉంటాడు, సమస్యల మీద చాలా సందర్భాల్లో నా దగ్గరకు వస్తుంటాడు. కాబట్టి శివకుమార్ గుర్తు కత్తెర గుర్తుకు మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఓటేసి శివకుమార్ కూడా ఒక అవకాశం ఇవ్వండి. గతంలో చాలా మందికి చాలా రకాల అవకాశాలు ఇచ్చారు. సో శివకుమార్ చదువుకున్న యువకుడు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, ముఖ్యంగా అధికార పార్టీ నుంచి ఈరోజు ఎమ్మెల్యే సర్పంచ్గా పోటీ చేస్తా ఉన్నాడు. కాబట్టి ఈరోజు రేపు పొద్దున నేను ఈ ఊరికి ఏమైనా చేయాలన్నా నేను లక్ష్మీ తిరుపతి ఉన్నాడు. తిరుపతి గురించి మీకు అందరికీ తెలుసు. కాబట్టి తిరుపతి ఈరోజు బ్యాటి గుర్తు, వాళ్ళకు బ్యాటి గుర్తు వచ్చింది. ఈ బ్యాటి గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నిలబెట్టిన అభ్యర్థి లక్ష్మీ తిరుపతి గారికి ఓటేసి మీరు అందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని పేరు పేరున కోరుతా ఉన్నా. దయచేసి.